నేషనల్ హైవే పనులను శాంతియుతంగా అడ్డుకున్న ఖబరస్తాన్ స్థల సాధన కమిటీ సభ్యులు. వివరాలకెళ్తే, పాములపాలెం మండల పరిధిలోని తుమ్మలూరు, కృష్ణారావుపేట గ్రామాల వద్ద 360C highway పనులను ముస్లిం దూదేకుల ఖబరస్తాన్ స్థల కమిటీ సభ్యులు ఎస్కే సైఫుద్దీన్, ఎస్కే ఆవేద్ బాషా, చిన్న కాసిం, ఎస్కే ఉదూద్, ఎస్కే ఇస్మాయిల్ బాషా, రషీద్లు అడ్డుకున్నారు. ఈ రెండు గ్రామాలకు చెందిన ముస్లిం మైనార్టీలు సుమారు 400 కుటుంబాలకు సంబంధించి 40 సెంట్ల శ్మశాన వాటిక ఉందని, అయితే అందులో 20 సెంట్లు హైవే రోడ్డు నిర్మాణంతో తమకు ప్రత్యామ్నాయ మార్గం చూపించాలని ముస్లిం మైనార్టీలు రోడ్డు పనులను అడ్డుకున్నారు. అటుగా వెళుతున్న ప్రభుత్వ సలహాదారులు షరీఫ్, రాష్ట్ర minority corporation chairman Mushtaq Ahmed convoy వెళ్తుండడం ఖబరస్తాన్ స్థల సాధన కమిటీ సభ్యులు వారిని విన్నవించడంతో వారు స్థలాన్ని పరిశీలించారు. శ్మశాన వాటికను పరిశీలించిన షరీఫ్, ముస్తాక్ అహ్మద్లు జిల్లా కలెక్టర్ను కలవాలని తెలిపారు. తమకు ప్రత్యామ్నాయం చూపించే వరకు రోడ్డు పనులను అడ్డుకుంటామని ముస్లిం మైనార్టీలు హైవే రోడ్డు పక్కన టెంట్ వేసుకుని నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ముస్లిం దూదేకుల కులస్తుల అభిప్రాయ సేకరణ చేయకుండానే నిర్మాణాలు చేపట్టడం తమ ఆత్మగౌరవాన్ని కించపరచడమే అవుతుందన్నారు. అభివృద్ధిని అడ్డుకోవడం లేదని, తమ హక్కులను కాపాడుకునేందుకు శాంతియుత నిరసన చేపట్టామని వారు తెలిపారు. తీవ్రమైన మనోవేదనతో చిన్నపాటి శ్మశానంలోనే స్వర్గస్థులైన వారి ఖనన కార్యక్రమాలు చేసుకుంటున్నామని, ఆ స్థలాన్ని కూడా తమ నుండి దూరం చేసి చివరి మజిలీకి ఆటంకం కలిగించవద్దని వేడుకుంటున్నారు. శ్మశాన వాటికలో రోడ్డు నిర్మాణాలు చేపట్టామని చెప్పి ఈరోజు చేపట్టడం వారిని దగా చేయడమే అవుతుందన్నారు.